మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రివాల్నే ఓడించిన బీజేపీ నేత పర్వేశ్ సింగ్ పేరు ప్రస్తుతం దిల్లీ రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. తదుపరి ముఖ్యమంత్రి రేసులో ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. గతంలో ఒకసారి ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎంపీగా ఎన్నికైన పర్వేశ్ రాజకీయ, కుటుంబ నేపథ్యం ఏమిటో ఇప్పుడు చూద్దాం. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో జయభేరి మోగించిన కమలదళం ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపికపై దృష్టి సారించింది. ముఖ్యమంత్రి పదవి రేసులో పర్వేష్ వర్మ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. న్యూఢిల్లీ నియోజకవర్గంలో 30,088 ఓట్లు సాధించిన పర్వేష్ వర్మ మాజీ సీఎం కేజ్రీవాల్ పై 4,089 ఓట్ల తేడాతో గెలుపొందారు. వర్మ కుటుంబం రాజకీయాలకు కొత్తేం కాదు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడే పర్వేష్ వర్మ. అదే న్యూఢిల్లీ నియోజకవర్గంలో పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి సందీప్ దీక్షిత్ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ కుమారుడు. దీక్షిత్ కు ఓటమి తప్పలేదు. పర్వేష్ వర్మ ఢిల్లీ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటారు. 2013లో ఆయన తొలిసారి మహారోలీ శాసనసభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. 2014 లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ ఢిల్లీ లోక్సభ స్థానంలో 2,00,068 ఓట్ల తేడాతో సత్తా చాటారు. ఇక 2019లో మళ్లీ పశ్చిమ ఢిల్లీ నుంచి పోటీ చేసి ఏకంగా 5,78,000 ఓట్ల భారీ మెజార్టీతో జయకేతనం ఎగరవేశారు. భారీ మెజార్టీలు సాధించే నేతగా బీజేపీలో పర్వేష్ వర్మకు మంచి పేరుంది. పర్వేష్ వర్మ పూర్తి పేరు పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ. ఆయన తండ్రి సాహిబ్ సింగ్ వర్మ 1996 నుంచి 1998 మధ్య ఢిల్లీ ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఢిల్లీ మాజీ సీఎం మదన్ లాల్ ఖురానా తర్వాత సాహిబ్ సింగ్ వర్మ ముఖ్యమంత్రి అయ్యారు. 1999లో ఎంపీగా గెలుపొందారు. వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ రాజకీయాల్లో వచ్చిన పర్వేష్ ఇప్పుడు సీఎం పదవి రేసులో ముందు నిలిచారు. బీజేపీ అధిష్టానం ఆయన పేరును కూడా సీఎం పదవికి పరిశీలిస్తున్నట్లు సమాచారం.